పొద్దుటూరు నియోజకవర్గం సంజీవ్ నగర్లో ఉన్నాం ఈ సంజీవనగర్లో మేము రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి ప్రచారం అనుకోండి కొందరు వ్యక్తులు జెండా లేకుండా ప్రచారం చేస్తున్నారని అంటారు మాకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జెండానే అజెండా మాది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అజెండానే మా జెండా అది కావున మేము ఈ ప్రజాదరణ చూసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఖచ్చితంగా ఈ ప్రొద్దుడులో జరుగుతున్నటువంటి విషయాల గురించి తగువైన రీతిలో మాకు టికెట్ ఇస్తామని మేము కోరుకుంటున్నాము ఎందుకంటే ఈ ప్రజాదరణ ఎక్కడ చూసినా ఇక్కడే కాదు రామేశ్వరం కానీ దొరసానపల్లె కానీ తర్వాత బల్లవరం కానీ కల్లూరు నుంచి ఎత్తుకున్నా కూడా మాకు ఆధార విమానాలు ప్రజలు ప్రతి ఒక్క వీధిలో అయితేనేమి ప్రతి ఒక్క వార్డులో అయితేనేమి ఇదే ఆదరణ మాకు మీరు చూశారు ఈ రోజులకి ఆరు రోజులు ఆరు సుళ్ళు ఏడు ఇన్ని మేము ప్రచారం చేయబట్టి ఎక్కడే కానీ మాకు ప్రజాదరణ మా మీద ఉన్నటువంటి ప్రజలకు అపారమైనటువంటి నమ్మకం ఆ నమ్మకాన్ని చూసి ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్లు మాకు టికెట్ ఇస్తాడు ఒకవేళ మాకు టికెట్ ఇవ్వని పక్షంలో వైఎస్ కుటుంబంలో అయినా కానీ ఇంకా మేము ఉన్నాం వాళ్ళ ఎవరు బాగా ఉన్నారంటే కనుక వాళ్ళకు ఇచ్చినా కూడా మేము ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాను ప్రజాదరణ కలిగిన నాయకులు వృద్దులో ఆయనకు తెలుసు మేము ఖచ్చితంగా మా అప్పుడు చెప్పాను ఇప్పుడు చెప్తున్నాను ఇప్పుడు ఉన్నటువంటి ఆయనకైతే దాదాపు ఇరవై ఎండి ఇరవై ఐదు వేల ఓట్లతో నష్టపోతాడని తెలుసుకుందా చెప్తున్నాం మేమైతే దాదాపు ముప్పై వేల ఓట్లు పైచులకే గెలిచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇస్తానని ఆ రోజు చెప్పాను ఈ రోజు చెప్పాను రేపు చెప్తాను ఎప్పుడో ఖచ్చితంగా ప్రజాదరణ కలిగిన వ్యక్తిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తారని చెప్పి తెలుసు చెప్తున్నాను ఇంకా రేపు తిన్నముడుగా మేము ఇదే రీతిలో ఏ వార్డు లేకపోయినా కూడా మాకు మంచి ఆదరణ ఉంది ప్రతి ఒక్క వార్డులో నుంచి ప్రతి ఒక్క ఓటర్లు మమ్మల్ని రమ్మని చెప్పి కోరుతున్నారు మేము పార్టీకి వ్యతిరేకలం కాదు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి వ్యతిరేకం మేమందరం కలిసే కావున గౌరవ ముఖ్యమంత్రి వరులు ఆలోచన చేసి పార్టీ పెద్దల కొడుక ఆలోచన చేసి మాకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటున్నాము మాకు టికెట్ ఇవ్వాలని మేము ఎందుకు కోరుకుంటున్నామంటే ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఒక సీటు పోతా అని బాధ హృదయంతో ఉన్నాం ఖచ్చితంగా మీకు ఇస్తే గెలుస్తారని మీరు అడగచ్చు మేము చెప్పడం కాదు ఎక్కడైనా కానీ ప్రొద్దుడు నియోజకవృగ వర్గంలో ఒక టీ బంకు ఒకడ కాదు ఒక బంగారం కాదు ఒక పత్తి వ్యాపారస్తులు కాదు ఒక ఆయిల్ వ్యాపారస్తులు కాదు ఎవరినైనా అడిగి విచారించుకోండి ఎవరికి ప్రజాదరణ ఉంది అని చెప్తారు వాళ్ళే ప్రజాదరణ ఖచ్చితంగా మాకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రొద్దుడు ఆలోచన చేసి నా నాతోటి నడిచినటువంటి నాతో నాతో నడిచినటువంటి ఈ యొక్క వార్డు ప్రజలకు మీడియా మిత్రులకు నాతో వచ్చినటువంటి మా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కొనసాగుతారా టికెట్ కన్ఫర్మ్ చేస్తే మీరు పార్టీలో కొనసాగుతారా అతను ఓటమి కొడతాం ఖచ్చితంగా చెప్తున్నాను అతని అతను తెలిసే పొద్దుటూరు చాలా ఇబ్బందిగా ఉంటారని చెప్పి నేను అనడం కాదు పొద్దుటూరు ప్రజలు కూడా కంటున్నారు ఖచ్చితంగా